Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారి కేసుల విషయంలో కొంచెం ఏమైనా కదలిక వస్తుందేమో అనే ఒక ఆశ ఇవాళ supreme court విచారణ సందర్భంగా చేసిన కామెంట్స్ని బట్టి కొంచెం ఆశ కలుగుతూ ఉంది. ఎందుకంటే 12 ఏళ్లుగా ఆయన కేసులు పెట్టారు. 12 ఏళ్ల క్రితం ఆయన మీద కేసులు పెట్టారు. సిబిఐ, ఈడీ అక్రమాస్తులు, అక్రమంగా ఆస్తులు సంపాదించాడు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని, వాళ్ళ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 10 ఏళ్ళు పైనే బెయిల్ మీద ఉన్నాడు. బహుశా దేశంలో ఇది రికార్డు, ఇన్నేళ్ళు బెయిల్ మీద ఒక వ్యక్తి ఉండటం, పైగా ఒక్క స్టెప్ కూడా ముందుకెళ్ళలేదు ఆ కేసులు. ఏ సిబిఐ కోర్టులో అయితే విచారణలో ఉందో ఆ సిబిఐ కోర్టులో అంతా విచారణ అంటే వాదోపవాదాలన్నీ విని జడ్జి గారు ఒక నిర్ణయం తీసుకునే లోపు ఆ జడ్జి గారు ట్రాన్స్ఫర్ అవుతారు. ఆ తర్వాత కొత్త ఆయన వస్తాడు, రెడ్డి వచ్చి మొదలాడు అన్నట్టు మళ్ళీ ఆయన మళ్ళీ వింటాడు, మళ్ళీ ఈ మధ్యలో ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత ఈలోపు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తారు, ఈ కేసులకు మాకు సంబంధం లేదు, అనవసరంగా ఇరికించారని. ఆ డిశ్చార్జ్ పిటిషన్లే కొన్ని వందలు ఉన్నాయి. శ్రీలక్ష్మి గారు వేశారు, ఆచార్య వేశాడు, బీపీ ఆచార్య, విజయసాయిరెడ్డి వేశాడు, అందరూ. ఇవన్నీ ఈ రకంగా ఉంటే అసలు ఈ దేశంలో న్యాయ వ్యవస్థ సరిగా పనిచేస్తుందా లేదా అన్న అనుమానాలకు తావిచ్చే విధంగా జగన్ కేసుల వ్యవహారంలో జరుగుతూ ఉంది. సో దీని మీద రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు అప్పుడు, ఈ కేసులో సాక్షులను జగన్మోహన్ రెడ్డి ప్రభావితం చేస్తున్నాడు, ఈ కేసులో నిందితులైన అధికారులకు కొంతమందికి ఉన్నత పదవులు ఇచ్చాడు, లేదంటే వేరే వాళ్ళ గిట్టనాళ్ళని పక్కన పడేస్తున్నాడు, ఇలాంటివన్నీ జరిగినాయి కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఆయన. అక్కడ కూడా పెద్ద డ్రామా ఈ పిటిషన్ తీసుకోవటంలో చాలా లేట్ అయింది, లేటుగా విచారణ జరిగింది. తీరా బెంచ్ మీదకి వచ్చిన తర్వాత జస్టిస్ సంజీవ్ కుమార్ గారు not before అన్నారు, నేను ఆంధ్రప్రదేశ్ ఆడిని, నేను ఈ కేసు వాదించను అన్నారు. మళ్ళీ ఇంకో బెంచ్ చూసుకొని మళ్ళీ వేసి చివరికి ఎట్టకేలకి ఇవాళ ఓ బెంచ్ మీదకి వస్తే ఆ జడ్జి గారు ఆశ్చర్యపోయారు. రోజువారీ విచారణ జరపాలని ఆదేశాలు ఇచ్చినా కూడా ఇంత ఆలస్యం ఎందుకు జరుగుతూ ఉందని చెప్పి వాళ్ళు ప్రశ్నించారు. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న సిబిఐ కేసులు, ఈడీ కేసులు వీటన్నిటి వివరాలు ఇవ్వాలి. ఏ ఏ కోర్టులో ఏ ఏ కేసులు ఏ ఏ దశలో విచారణలో ఉన్నాయి, CBI court, Telangana high court, supreme court, మొత్తం అన్ని కోర్టులో ఉన్నవన్నీ కూడా ఒక ఫార్మెట్లో మాకు ఇవ్వండి అని చెప్పి అడిగారు. తర్వాత పదే పదే ఈ డిశ్చార్జ్ పిటిషన్లు వేయటం, హైకోర్టు ఆదేశించినా కూడా కేసు ముందుకు వెళ్ళకపోవటం, వీటన్నిటి మీద కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారని చెప్పి వార్తలు వచ్చినాయి. సో దీని మీద మొత్తం 2 వారాల్లోగా జగన్ మీద కేసుల వివరాలన్నీ కూడా మాకు సబ్మిట్ చేయండి అని సుప్రీంకోర్టు చెప్పింది. నెక్స్ట్ వాయిదా, వచ్చే వాయిదాని డిసెంబర్ 13కి వేశారు. అంటే మేబీ 12 రోజులకు వేశారు. ఈ 12 రోజుల్లోనే వీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి తరపు న్యాయవాది అయితే ఇప్పుడు కాదు జనవరికి వేయండి వాయిదాని అడిగినా కూడా సుప్రీంకోర్టు బెంచ్ ఒప్పుకోలేదు. దాన్ని వెను వెంటనే డిసెంబర్ 13కి ఈ కేసు విచారణ వాయిదా వేశారు. కాబట్టి కొంతవరకు ఒక హోప్ వస్తుంది. కనీసం అట్లీస్ట్ ఈ సుప్రీంకోర్టు బెంచ్ అయినా కానీ Raghuramakrishnaraju గారు ఏం వేశారు, ఆయన బెయిల్ రద్దు చేయాలని ఒకటి. రెండోది ఏంటంటే తెలంగాణ నుంచి ఇంకో చోటకు మార్చాలి ఈ కేసుల విచారణ అని కూడా వేశారు. దీని మీద supreme court కొంచెం సీరియస్గా యాక్షన్ తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డికి ఇంతకు ముందులాగా హనీమూన్ అయితే ఉండదు.
Like, share and subscribe to Rajaneethi channel.